Welcome to TPN news. Nandipet మండలం ఉమ్మెడ గ్రామ సరిహద్దులో ఉన్నటువంటి అర్గుల్ రాజారాం గుత్ప లిఫ్ట్ ఇరిగేషన్లో పనిచేసే కార్మికులకు గత 4 నెలల నుండి వేతనాలు రాకపోవడంతో నందిపేట మండల కేంద్రంలో ధర్నా నిర్వహించడం జరిగింది.
గుత్ప లిఫ్ట్ ఇరిగేషన్ కార్మికులు మాట్లాడుతూ గత 2 సంవత్సరాలుగా లిఫ్ట్ ఇరిగేషన్ కాంట్రాక్టర్ కార్మికులకు నెల నెల వేతనాలు చెల్లించకుండా 3-4 నెలల పాటు బకాయిలు పెడుతూ కార్మికులతో తీవ్రమైనటువంటి మానసిక వేదనకు గురి చేస్తున్నారని తెలిపారు. సకాలంలో వేతనాలు చెల్లించకపోవడం పనిచేసిన కార్మికుల కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అర్గుల్ రాజారాం గుత్పు లిఫ్ట్ ఇరిగేషన్ అధికారులు కూడా కార్మికుల వేతనాలు చెల్లించకుండా నిర్లక్ష్యానికి వ్యవహరిస్తున్నారు. దీనిపై వేతనాలు అడిగినా కార్మికులపై దౌర్జన్యానికి పాల్పడుతూ దురుసుగా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్మికులైనంత మాత్రాన వారి బాధ్యత తమది కాదన్నట్టుగా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని అన్నారు. వేతనాల గురించి కాంట్రాక్టర్ను అడిగితే సంవత్సరంకు పైగా తమకు బిల్లులు రాలేదని, అందువల్ల వేతనాలు చెల్లించడం లేదని అన్నారు. కాంట్రాక్టర్ బిల్లులకి వేతనాలకి పొంతన పెట్టడం సరైంది కాదని వారు తెలిపారు. కార్మికులకు చెల్లించాల్సిన వేతన బకాయిలతో పాటు పీఎఫ్, ఈఎస్ఐతో పాటు కాంట్రాక్టర్ జరిగిన ఒప్పందం ప్రభుత్వ కాల పరిమితి ముగిసినప్పటికీ కొత్తగా టెండర్లు పిలవకపోవడం మూలంగా కార్మికులకు వేతనాలు పెరగడం లేదని కార్మికులు వాపోయారు. అందువల్ల వెంటనే కొత్తగా టెండర్లను పిలిచి కార్మికుల వేతనాలు పెంచే విధంగా చర్యలు చేపట్టాలని, బకాయి వేతనాలను వెంటనే చెల్లించలేని ఎడల కార్మికులు సమ్మెకు అధికారులే బాధ్యత వహించాలని తెలిపారు. అదేవిధంగా లిఫ్ట్ ఇరిగేషన్ కార్మికులకు పాములు పందుల బెడదతో ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని డ్యూటీ చేస్తున్నామని తెలిపారు. అలాగే ప్రతి కార్మిక కుటుంబానికి హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు గణేష్, ఉపాధ్యక్షుడు కార్తిక్, సాయి కుమార్, బుచ్చన్న, క్రాంతి, దాసు, బాజా అరుణ్ ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్ గారికి చెప్పినాం, మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏఈ, ఎస్సీ గారికి, ఈ గారికి అందరికి చెప్పినా కానీ మా బాధలను ఎవరు పట్టించుకోక రోడ్డు మీదకి ఎక్కినాం. కానీ అయినా కానీ ఒక్క అధికారులు, ఒక్క ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మా బాధల్ని పట్టించుకోక ఇంత ఇబ్బంది గురి చేస్తున్నారు. రైతన్నలకు మేము ఇదే విధంగా వాటర్ ఇవ్వకుండా ఇబ్బంది పెడితే ఎలా ఉంటుంది? ఒకసారి రైతన్నలు కూడా మా పరిస్థితి ఆలోచించాలా. అదేవిధంగా మాకు ఈ ఉత్పాలి సాగర్ కాంట్రాక్ట్ వ్యవస్థని మొత్తం రద్దు చేసి మాకు రెగ్యులర్ చేయాలని మా బాధ విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు బుచ్చన్న. నేను చేయబట్టి 13-14 సంవత్సరాలు అవుతున్నది. దాంట్లో 3000 జీతం సంధి చేస్తున్నాము. అడుగుతేనేమో బెదిరిస్తారు, మన పిఎఫ్ లేదు, సర్టిఫికెట్ ఉన్నది అంటారు. అంటే అప్పుడు సర్టిఫికెట్ కానరా లేదా? 3000 జీతం సంధి, 2000 జీతం సంధి అంటే చేసుకుంటూ వచ్చినాము. సర్టిఫికెట్ కానరా లేదా? ఎవరు రాలేదు అప్పుడు.
మాకు ఎవ్వరు ఆదుకునేంత ఇది లేరు. పాములు అంటే పాములు వెళ్తున్నాయి, ఎవ్వంటే ఇవి వెళ్తున్నాయి. ఆడ ఎవ్వరు మాకు ఎవరైనా పట్టుకున్నా కూడా మాకు మన కార్డు కూడా లేదు, గుర్తింపు కార్డు కూడా లేదు మాకు. ఎవరైనా ఇప్పుడు ఎవరైనా పట్టుకుంటారు పోంగ పోంగ పోలీసు వాళ్ళే పట్టుకుంటారు. ఐడి కార్డు లేదు. ఏడ చేస్తున్నారు డ్యూటీ అంటే మేము ఏం చెప్పాలా? ఇట్లా గుత్ప దాంట్లో డ్యూటీ చేస్తున్నామని చెప్తే మీకు కార్డు అన్న కానీ ఉండాలి కదా అంటారు. కార్డు కూడా కమస్కం కార్డు కూడా లేదు మాకు. రేపటి నాడు ఇబ్బంది అయితే మాకు కార్డు కూడా లేదు. నైట్లో కూడా డ్యూటీకి వెళ్తున్నాం. టైం అయితే నైట్లో కూడా డ్యూటీకి వెళ్తున్నాం. నైట్లో కూడా పట్టుకుంటున్నారు మాకు. ఎటు వెళ్తున్నారంటే డ్యూటీకి వెళ్తున్నాం, మీది కార్డు ఏది అంటున్నారు. మేము ఎన్నిసార్లు ఇది చేసినా కూడా మాకు ఎవరు పట్టించుకునేంత ఇదే లేరు. జంగళ్ళల్లో ఉన్నట్టు మేము ఉన్నాం, వానలకు తెగుంటున్నాం. మాకు ఎవ్వరు పట్టించుకునేంత అధికారం ఎవ్వరు లేరు. ఓళ్ళు వచ్చినా మాకు ఇంతే ఉన్నది. ఏ నాయకులు వచ్చినా కూడా మాకు ఇంతే అడిలా. మాకు దెబ్బ తగిలినా ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. మీరు ఏం చేస్తున్నారు అడిగేటోళ్ళు ఎవ్వరు లేరు మాకు. పరిస్థితి జంగలలో పుట్టిన లెక్క ఉన్నాం మేము. బాది బతుకు రోజుకు 4, 5, 10 పాములు చంపుతున్నాం ఇప్పటికి. ఎవరు పట్టించుకునే లేరు మాకు.
నా పేరు సాయి కుమార్. 5 నెలల నుండి జీతాలు ఇవ్వకపోవడం మాకు న్యాయం. జీతాలు అడిగిన నుండి మాకు బాగా ఇప్పుడు మాకు బాగా టార్చర్ పెడుతుర్రు. మాకు ఇప్పటికీ కూడా కాంట్రాక్ట్ రాలేదు, కాంట్రాక్ట్ వేరే వాళ్ళకి పోతున్నది. మాకు సాలరీ మన జీతాలు కూడా మాకు పేమెంట్ కూడా ఇవ్వలేరు. 9 నెలల పేమెంట్ వచ్చిందట నిన్న సిఈ గారు కూడా అన్నారు. 9 నెలల పేమెంట్ వచ్చినా కూడా మాకు ఇయ్యకచ్చారు. కాంటాక్ట్ గురించి మాట్లాడితే కూడా మళ్ళీ కాంటాక్ట్ గురించి అది ఇస్తుర్రు. మాకు కాంటాక్ట్ ఇస్తేనే మేము మీకు ఇస్తాం అన్నట్ల మాట మాట్లాడుతూ మళ్ళీ మాకు ఈ జిల్లాలో కానీ మన నందిపేట జిల్లాలో కానీ నందిపేట మండలం మట్టుకు కానీ మనకు ఉన్నది గుత్ప ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటే మనకు రైతన్నలకు మేము సహకారాలు నీళ్లు అందించేటంత మేము చేస్తున్నాము. మళ్ళీ మమ్మల్ని చూసన్నా కానీ రైతన్నలు కూడా మాకు సహాయం చేయాలని మాకు అందుకోసమే ధర్నా ఇచ్చేసుడు. నిన్న కూడా కలెక్టరేట్కు సిఈ గారికి, ఎస్సీ గారికి అందరికీ ఇచ్చేసినాం, వినతి పత్రం ఇచ్చినాం. ఇవాళ కూడా ధర్నాకు కూడా ఇప్పటికి కూడా మాకు న్యాయం జరగకుంటే మాత్రము మేము ధర్నాలు చేస్తాము. ఇక ఏడికన్నా పోతాము ఇప్పటి నుండి. ఇక మాకు ఎటు తిరిగి మాకు న్యాయం చేయాలి. మాకు న్యాయం చేసిన దాకా మేము ఇవే ధర్నాలు చేస్తాము, ఇదే నిరసన చేస్తాం. మాకు మాత్రము మంచిగా మాకు మాత్రం కరెక్ట్ టైంకు సాలరీలు వాడాలా, టైంకు నెల 2 నెలలకు ఒకసారి అన్నా కానీ మాకు జీతం.